Always cheating me, grandpa. వస్తానన్నారు.
Hello doctor.
When you come, you must take me to the Marvel Studios. Promise?
వస్తాను రా, ప్రామిస్.
ఓకే.
సరే నాన్న, తర్వాత మాట్లాడదాం.
Bye.
Bye. Yes.
Thanks for the appointment, doctor. మేము ఉస్మానియా యూనివర్సిటీలో పారాసైకాలజీ కోర్స్ చేస్తున్నాము, third year students.
I know, I know. Professor Sitaram చెప్పాడమ్మా. Tell me, what can I do for you?
Doctor, మేము logical mind and supernatural forces topic మీద రీసెర్చ్ చేస్తున్నాము. ఎన్నో కేసెస్ అనలైజ్ చేశాం. కొన్ని కొన్ని కేసెస్ అయితే అన్బిలీవబుల్గా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, వెయిట్, 2011లో ఢిల్లీలో పుట్టి పెరిగిన మనీషా అనే ఒక 4 ఏళ్ల పాప నా పేరు సుమన్ అని, రాజస్థాన్లో మా ఇల్లు ఉందని చెప్పి వాళ్ళ పేరెంట్స్ని కరెక్ట్గా గుర్తుపట్టింది.
I just add to this. ఆ ఇంట్లో నిజంగానే సుమన్ అనే అమ్మాయి ఉండేది. 5 years ముందు ఓ యాక్సిడెంట్లో చనిపోయిందని చెప్పారు. How is it possible, doctor? We were blown away by these facts.
Professor సీతారాంతో దీని గురించి డిస్కస్ చేస్తున్నప్పుడు వీటన్నిటికీ మించిన ఒక అన్యూజువల్ కేస్ మీరు సైకాలజిస్ట్గా ప్రాక్టీస్ చేసే రోజుల్లో హ్యాండిల్ చేశారని చెప్పారు. If you don't mind, ఆ కేసు గురించి చెప్పారంటే మా ప్రాజెక్ట్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. And we really are curious to know.
ఈ ప్రపంచమే ఒక అద్భుతం అమ్మా. It is full of mysteries and surprises. I feel anything is possible in this world of ours. We just have to keep our minds open like a parachute and then believe and later on accept. Okay, coming to the case that you're talking about, నేను బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయిన కేసు అది. సైన్స్కి మించి ఆలోచింపచేసిన case. I think it was in the year 2013.
మేము స్మైల్ ఫౌండేషన్ నుంచి వచ్చాం. బస్తీలో పిల్లలకి ఫ్రీగా స్కూల్ బ్యాగ్స్ ఇస్తున్నాం ఆంటీ.
చాలా సంతోషం అమ్మా.
High five.
High five.
Hi.
Hi అక్క.
How old are you?
10 ఏళ్ళు అక్క. నాకు ఈ బ్యాగ్ ఇస్తావా?
ఇస్తాగానీ ఈరోజు నువ్వు స్కూల్కి పోలేదా?
లేదక్క, నేను స్కూల్కి వెళ్ళట్లేదు. ఇళ్లల్లో పనికి వెళ్తున్నాను.
పనికి వెళ్తున్నావా?
అవునక్క, నేను చదువుకోవట్లేదు. కానీ నాకు బ్యాగ్ వేసుకొని వెళ్ళడం చాలా ఇష్టం అక్క. కనీసం పనికైనా బ్యాగ్ వేసుకొని వెళ్తాను. ప్లీజ్ అక్క, నాకు కూడా ఓ బ్యాగ్ ఇస్తావా? Thanks అక్క.
Take care.
ఏయ్, ఏందే పనిలోకి పోకుండా ఈడ మీటింగ్ పెట్టినావు?
ఏయ్, నువ్వు అసలు మనిషివేనా? చిన్న పిల్లని కొడతావేంటి? హా?
ఏందే సోషల్ సర్వీసా?
12 ఇయర్స్ లోపున్న పిల్లలు పనికి వెళ్ళకూడదు, గవర్నమెంట్ రూల్. నువ్వు చేసేది చాలా పెద్ద క్రైమ్. నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
పోలీస్
ఏంటన్నా అమ్మాయిని మీద చేసుకుంటావు? అసలు ఎవరు నువ్వు?
మధ్యలో నువ్వు మీకు ఇంకా వేరే పని పాట ఏం లేదా అని మీకు? మా బస్తీలో పిల్లల్ని ఎట్లా చూసుకోవాలో మాకు బాగా తెలుసు. ఎవరిని అడిగొచ్చిందే?
అన్నా,
ఈ నలుగురిని సాయంత్రం దాకా ఈ ఎండలో కూర్చోబెట్టుండ్రా.
అలాగేనా?
కూర్చోవే. సాయంత్రం దాకా ఎండలో కూర్చుంటే కొవ్వు కరుగుతుంది. బ్యాగ్ అంట బ్యాగ్.
రాయ్.
ఓయ్, 15 రూపాయలే.
అసలు నేనెవడ్రమన్నారా?
నన్నా ఓహో అర్థమైంది, ఓకే.
రౌడీవా? గొడవ పడకుండా ఉండలేవా?
ఇదెక్కడా న్యాయమే? నీకు ప్రాబ్లం అనేగానే వచ్చాను.
నేను అడిగానా? నేను చూసుకోగలను. ఇంకాసేపు ఆగి ఉంటే మేమే ప్రాబ్లం సాల్వ్ చేసుకుని వచ్చేసేవాళ్ళం. ఇప్పుడు చూడు, పోలీస్ స్టేషన్ వరకు రావాల్సొచ్చింది.
ఏయ్, నీకేమన్నా పిచ్చా? నడి రోడ్లో ఎవడో.
తన ఉద్దేశం ఏంటంటే కొత్తగా పెళ్ళయింది, మొన్న మధ్య ఇల్లు మారారు, ఈ టైంలో ఈ గొడవలు అవి ఎందుకు అని.
నువ్వు ముయ్. ఫోన్ చేసి నేను మర్చిపోక. బటర్ఫ్లై, ఇది నీతో కష్టం రా, సారీ.
ఓకే
చూడు butterfly, you are the best thing to happen to me. నీకెప్పుడు ఏ కష్టం వచ్చినా నేను ఇలాగే రియాక్ట్ అవుతాను, because I love you. నీ మీద ఒకడు చెయ్యేసాడని తెలిసి వాడిని చంపకుండా కొట్టు వదిలేసానని హ్యాపీ ఫీల్ అవ్వాలి, ఓకేనా? రే, నాకు చాలా పనులున్నాయి, నైట్ లేట్ అవుద్ది, నువ్వు ఇంట్లో దింపే.
బావా సరే.
Take care of.
అరే చీటింగే.
చీటింగే.
గాడి రోకో భయ్యా, గాడి రోకో, రోకో రోకో. ఆప్ కాకా బండాపు.
ఏమైంది భయ్యా?
ముంగడ యాక్సిడెంట్ అయ్యి రాస్తా బంద్ ఉంది, జర ఎక్కడ సైడ్ నుంచి పో కాకా.
ఓకే భయ్యా, thanks.
రోడ్ని చూసి డ్రైవ్ చేయరా.
ఇదిగో చూడు, నాకు నిద్ర ముంచుకొచ్చేస్తుంది. ఇప్పుడు నాకు ముద్దు ఇచ్చావనుకో, అప్పుడు ఫుల్ ఎనర్జీతో కాన్ఫిడెంట్గా రోడ్డు మీద మాత్రమే ఫోకస్ చేసి డ్రైవ్ చేస్తా. ఓకేనా?
No chance.
No అనే ఆప్షన్ నీకు లేదు మేడం. నీకు ముద్దు పెట్టడం నా బర్త్ రైట్.